హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఈరోజు మనమైతే మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఫస్ట్ అయితే మటన్ని బాగా కడుక్కోవాలి. తర్వాత అల్లం, తెల్లగడ్డ, ధనియాలు ఇవన్నీ అయితే పేస్ట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత తిరగమాత అయితే పెట్టుకొని ఎర్రగడ్డ, టమోటా అయితే దోరగా వేయించుకొని కడిగిన మటన్ని దాంట్లో వేసి బాగా ఉడికించాలి. మటన్ అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత దాంట్లో నీళ్ళు పోయేంతవరకు బాగా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేయకుండా ఉడకబెడితే త్వరగా అయితే ఉడుకుతుంది. తర్వాత అల్లం పేస్ట్ వేసి బాగా కలిగి తిప్పాలి. తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసి అయితే బాగా కలియబెట్టి కాసేపు మూత పెట్టేయాలి. మటన్ అయితే బాగా ఉడికిపోయిన తర్వాత మనకి కూరకి సరిపడా అయితే నీళ్ళైతే ఆ మటన్లో వేసుకొని బాగా ఉడకబెట్టాలి. మటన్ కూర కాబట్టి ఉడకదు త్వరగా, అందువల్ల మనకి ఎక్కువ నీళ్ళు అయితే పడతాయి. తర్వాత మూత పెట్టేసుకోండి. ఒక అరగంట సేపు మూత పెడితే మటన్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు టేస్ట్ చూస్తే మాత్రం అదిరిపోయే మటన్ అయితే.